మనకి చిన్నప్పుడు అమ్మ దొండకాయ కూర చేస్తే, దొండకాయ పచ్చడి చేస్తే, చీ దొండకాయ కూరనా దొండకాయ పచ్చడనా అంటాం కదా. ఇండియాలో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. ఇక్కడ కనుక దొండకాయ మొక్క కొనాలన్నా కూడా పదిహేను డాలర్లు, కొనలేని పరిస్థితి. కొందామన్నా కూడా దొరుకుతలేవు చూడు, ఎప్పుడో అయిపోయినాయంట. సో దొండకాయలు చిన్న చూపు చూడకండి. చాచు చా చా ఏదో అనుకోకండి, టమాటా. ఎన్ని తీసుకుంటున్నా? నాలుగా? ఏమో లాస్ట్ టైం అంతా మంచిగా రాలేదు, బట్ ఇంకేం చేస్తాం, తీసుకో. మొదటి మొక్క నాటానండి. ఈసారి పంట విపరీతంగా రావాలని కోరుకోండి ప్లీజ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. ముందుగా అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీలో ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. ముందు నుండి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ దండాలు దండాలు దండాలు, పెద్ద పెద్ద దండాలబ్బా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద ప్రయాణానికి నాంది. ప్రయాణం అంటే అదేదో ట్రావెల్ బ్లాగ్ అనుకునేరు, కాదండి. ఎండాకాలం వచ్చింది కదండి. అమెరికాలో ఎండాకాలం వచ్చిందంటే మొక్కల కాలం వచ్చినట్టే. ఎందుకంటే ఇక్కడ మనకు మళ్ళీ ఏడాది పొడవునా మొక్కలు పెరిగే వాతావరణం ఉండదండి. ఒక్క ఎండాకాలమే ఏ మొక్కలు పెంచుకున్నా ఏ మొక్కలు పెరిగినా. ఇంకా చలికాలం వచ్చిందంటే అంటే మంచు పడుతుంది ఒక్కోసారి. డాలస్లో మంచు ఎక్కువేం పడదు, కాకపోతే నేల నుండి వచ్చే చలికి మొక్కలు తట్టుకోలేవు అన్నమాట. ఒక్క గులాబీ మొక్కలు తప్ప మిగిలిన అన్ని మొక్కలు చనిపోతున్నాయి ఆ చలికాలం వస్తే. ఇప్పుడు మనం ముచ్చట పెట్టుకుంటుంటే తెలియలేదు కానీ ఎంత ప్రయాణం చేసినాం తెలుసా అండి. గంట కంటే ఎక్కువనే ప్రయాణం చేసి ఇగో ఇర్వింగ్లో డోన్స్ అని ఉంటుంది. ఇక్కడ మనకు చాలా రకాల కూరగాయ మొక్కలు, అందున మన ఇండియన్ వెజిటబుల్స్ ఉంటాయి కదా, అవి కూడా కొన్ని కొన్ని దొరుకుతాయి అన్నమాట. తీసుకుందామని వచ్చి అందరు వెళ్ళిపోతున్న టైంకి మనం వచ్చినాము. ఇంకా కాసేపు అయితే దొబ్బేయండి అంటారు. జప్పన లోపల దూరుదాం పదండి.
బయటకు చూస్తే చాలా చిన్నగా కనిపిస్తుందండి. నేను లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వచ్చిన అన్నమాట. ఈసారి ఇది రెండోసారి ఇక్కడికి రావడం. లోపల మాత్రం ఒక పెద్ద చెట్ల సామ్రాజ్యం ఉన్నట్టే ఉంటుంది. కూరగాయ మొక్కలు కావాలంటే మాత్రం కొంచెం ముందుకు రావాలి, ఎందుకంటే అవి ఎప్పటికప్పుడు వాటరైజ్ చేస్తూ పెంచుతారన్నమాట. సో గ్రీన్ హౌస్ లాగా ఉంటుంది. ఇక్కడ మనకు అన్ని కూరగాయ మొక్కలు ఉంటాయి.
బోని
బోని బోని గొట్టు అదే మనది.
Mommy.
Okay, ఇదిగోండి రెడ్ బెల్ పెప్పర్ అంట. దాన్ని మంచి ఎర్ర రంగులో ఉందని చూసి లాస్ట్ ఇయర్ మోసపోయాను. తీసుకెళ్ళిన ఏడాది పొడవునా పచ్చగానే ఉంటుంది కానీ ఒక్క కాయ గాయలే. ఈసారి మాత్రం కొన. ఇది మాత్రం ఫర్ సేల్ కాదు. ఫ్రెండ్ వాళ్ళ బాబు, వాళ్ళు ఏంటంటే మాకన్నా ముందొచ్చారు, ఇప్పుడు వెళ్ళిపోబోతున్నారు. నేనే ఆపిన, ఎందుకంటే వాళ్ళకైతే ఏ కూరగాయ మొక్కలు ఎక్కడున్నాయో మంచిగా అడ్రస్ తెలుస్తుంది కదా. బుడ్డోడికి వన్ ఇయర్ అప్పుడే అన్నీ గమనించేస్తున్నాడు.
నన్ను కూడా అట్లే అనుకుని ఉంటారు, కానీ మేము వచ్చింది మాకేం రాలేదు. వీడికి కూడా అంతే. కోట్ల కోళ్ళలాగా అంటే
ఏ చూడమా,
ఎర్ర.
బుడ్డోడికి కరెక్ట్గా వన్ ఇయర్, మొన్ననే ఫస్ట్ బర్త్డే అయిపోయింది. ఇగో బుగ్గలు చూస్తే పిల్లలయ్యి ఇట్లా నొక్కేయాలనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకు ఏ కంట్రీ వాళ్ళకు ఆ కంట్రీ కూరగాయలు అలవాటు ఉంటుంది కదా. సపోజ్ మనం ఎట్లా చూస్తాం, అన్ని ఇండియన్ వెజిటబుల్స్ కావాలని చూస్తాం కదా. అట్లా ఇక్కడ ఇండియన్తో పాటు తాయి, మెక్సికన్ ఆ వెజిటబుల్స్ కూడా దొరుకుతాయి మనం కొనుక్కోవాలనుకుంటే. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అన్నమాట, భూమి అండ్ ధృతి. ఆడినంతసేపు బాగానే ఆడతారు, కొట్టుకున్నా కూడా అదే రేంజ్లో కొట్టుకుంటారు.
డోన్స్కి వచ్చేసాము. చాలా మొక్కలు లేవు అసలు. నేనైతే ఏమి బీరకాయ, దొండకాయ ఏమేం పెట్టాలనుకున్నా, దోసకాయ దొరికింది, సొరకాయ దొరికింది, బీరకాయ దొరికింది, నేతి బీరకాయ దొరికింది, పొట్లకాయ లేదు, బెండకాయ లేదు, చాలా లేవు. లాస్ట్ టైం చాలా లేటుగా వచ్చినా అయినా సరే అన్నీ దొరికినాయి. ఈసారి ఎర్లీగా వచ్చినా కూడా ఏం దొరకలేదు. డిసప్పాయింటెడ్ కొంచెం. ట్రేకి అయితే ఇరవై ఏడు డాలర్లు ఉంది. చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను. చాచు చా చా ఏదో అనుకోకండి, టమాటా. ఎన్ని తీసుకుంటున్నా? నాలుగా? ఏమో లాస్ట్ టైం అంతా మంచిగా రాలేదు, బట్ ఇంకేం చేస్తాం, తీసుకో.
దిగావా నువ్వు?
మనీ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయి. ఏదన్నా డీల్ ఉంటే, అంటే కొంచెం అప్పుడప్పుడు డీల్స్ పెట్టి తక్కువ కాస్ట్కి వస్తాయి కదా, అట్లా వస్తే తీసుకుందామని చూసినా కానీ అబ్బో కాస్ట్లీనే ఉన్నాయి. మొన్న వాల్మార్ట్లో నాకు భలే వచ్చినాయండి. ఫైవ్ డాలర్స్కి ఒక్కొక్క మనీ ప్లాంట్ మంచిగా బుషీగా భలే ఉండే. మూడు తీసుకున్నా ఇంటికి ఆ రోజు.
మనకు చిన్నప్పుడు అమ్మ దొండకాయ కూర చేస్తే, దొండకాయ పచ్చడి చేస్తే, చీ దొండకాయ కూరనా దొండకాయ పచ్చడనా అంటాం కదా. ఇండియాలో ఉన్నప్పుడే ఎంజాయ్ చేయండి. ఇక్కడ కనుక దొండకాయ మొక్క కొనాలన్నా కూడా పదిహేను డాలర్లు, కొనలేని పరిస్థితి. కొందామన్నా కూడా దొరుకుతలేవు చూడు, ఎప్పుడో అయిపోయినాయంట. సో దొండకాయలు చిన్న చూపు చూడకండి.
బుడ్డిది ఇంకా ఫుల్ ఏడుపు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ ధృతి వెళ్ళిపోయిందని ఏడుపు స్టార్ట్ పెట్టింది. కూరగాయ మొక్కలు అయిపోయిన తర్వాత ఇంటికి లోపల పెట్టడానికి కొన్ని ఇండోర్ ప్లాంట్స్ కూడా తీసుకుంటున్నా. చిన్నప్పుడైతే నాకు ఫుల్ ఇంట్రెస్ట్ ఉండేదండి Gardening. ఆ ఊర్లో ఉన్నప్పుడు మా ఇంటి చుట్టూ చాలా స్థలం ఉండేది. ఫుల్ మొక్కలు పెట్టేసి కనకాంబరాలు, మల్లెపూలు, చాబంతులు కూడా చాలా ఉండే మా ఇంట్లో. ఇంకా తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత రెంట్ హౌస్ అవ్వడం వల్లనో మరి ఇంకక్కడ ఇంకక్కడ మనకంత స్థలం ఉండదు కదా, సో దానివల్ల స్లోగా Gardening అనేది ఇక పోయింది నా మైండ్ నుండి.
ట్వంటీ సెవెనే కదా.
ఇక్కడ సొంత ఇల్లు తీసుకున్న దగ్గర నుండి మనకు కొంచెం ఇక్కడ ఖాళీ స్థలం ఎక్కువనే ఉంటుంది కదా, దానివల్ల మళ్ళీ చెట్లు పెంచాలి, ఇంటి లోపల కూడా చెట్లు పెంచుకోవాలి అని మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చేసింది అన్నమాట. ఇదిగోండి మన ఇండియన్ కాకరకాయ, ఇవి కూడా రెండు మొక్కలు తీసేసుకున్నా. ఇగో రండి మీకు ఒకటి చూపిస్తా. ఇదిగోండి బ్యాంబూ ప్లాంట్స్, ఇవి ఇక్కడ చాలా ఫేమస్ అండి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరింట్లో కనిపిస్తూనే ఉంటాయి. ఇందులో ఇవి రౌండ్ బ్యాంబూ ప్లాంట్స్, వీటికి ఇంకెక్కువ డిమాండ్ ఉంటుంది, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. వీటి కోసం చూసి చూసి మొన్న నేను కాస్కోలో ఆఫర్ పెట్టినప్పుడు తీసుకున్నా. డన్ అండి, తీసేసుకున్నాము మనకు కావాల్సిన మొక్కలు. ఎక్కువ శాతం దొరకలేదండి. బెండకాయ, గోంగూర కోసం చాలా వెతికినా బట్ అవి లేవంట. మొక్కలు తీసేసుకుని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోతున్నామండి. టైం చాలా అయింది, ఆరున్నర అవుతుంది. ఇప్పుడు మనం ఇంటికి చేరేసరికి ఏడున్నర గంట ప్రయాణం.
ఎప్పుడు ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటుంది. ఏడు పుట్టినాక ఇది పుట్టిందా లేకపోతే ఇది పుట్టాక ఏడు పుట్టిందా తెలియదు. ఎందుకు ఏడుస్తున్నావు?
ఇంటికి రిటర్న్ వస్తుంటే పక్క లైన్లో యాక్సిడెంట్ అయిందండి. దానివల్ల అంటే మేము ఇంటికి వెళ్ళే దారిలో కాదు, పక్క అటు నుంచి ఇటు వచ్చి అపోజిట్ డైరెక్షన్లోనే కానీ దానివల్ల మూడు మైళ్ళ నుంచి కార్లు మొత్తం ఆగిపోయి ఉన్నాయి. రెండు లేన్స్ మొత్తం క్లోజ్ చేసినండి. ఇంకా మేము మొక్కలు తీసుకొచ్చిన ఆ రెండు మూడు రోజులు ఫుల్ వర్షం అండి. అందుకని చెప్పేసి చిన్న మొక్కలు కదా మనం తెచ్చినాయి, వర్షానికి మళ్ళీ లాస్ట్ టైం ఇట్లానే వర్షం పడ్డప్పుడు పెడితే మంచిదని పెడితే ఇరిగిపోయినాయి తెలుసా. అందుకని చెప్పేసి నేను మొక్కలు అప్పుడే మట్టిలో పెట్టకుండా ఇగో ఇంటెన్కి ఇట్లా పెట్టేసిన. ఈరోజు ఏంటంటే ఇంకా వెదర్ బాగుందండి, బాగా చల్లగా లేదు, కొంచెము ఎండ ఉంది. సో ఇంకా మాకు కూడా కొంచెం బై బ్యాక్ యార్డ్ పని చాలా చేయాలి కదండి. మనం ఇప్పుడు ఏంది జస్ట్ మొక్కలు తెచ్చినాం అంతే. ఆ తర్వాత అంతా ఇంకా గడ్డి చదును చేసుకోవాలి. చదును చేసుకోవాలంటే జస్ట్ లాన్ మూవ్ చేయడం కాదు, ఫుల్ అంటే ఫుల్ కలుపు మొక్కలు వచ్చేసినాయండి ఈసారి. ఎందుకు వస్తున్నాయో అంతగాని ఏమో తెలియదు. చూసిండ్రా, ఇట్లుంటే చూస్తుంటే గలీజ్ అనిపిస్తుంది. ఏదో మనుషులు కదా నివసించని ఇంట్లో ఉంటాయి కదా పిచ్చి మొక్కలు, అట్లున్నాయి. నేను నాకు మనసున పట్టక రెండు గంటలు కూర్చొని ఒక సైడ్ అంతా పీకేసిండు. సరే సర్లే మాకెందుకు మీ కష్టాలు అంటారా, అంతేలేండి లక్కీ ఫెలోస్, మీకు గడ్డి పీకే పని లేదుగా. సరే ఇంకా మొక్కలు తెచ్చి అప్పటికి నాలుగైదు రోజులు అవుతుందండి. ఇంకెక్కువ రోజులు అయిందనుకో అప్పటికి కొన్ని మొక్కలు వడలిపోతున్నాయి. సో తొందరగా ఇంకా మట్టిలోకి షిఫ్ట్ చేద్దాము, ఈరోజు వెదర్ బాగుందని చెప్పేసి పని పెట్టేసుకున్నాము. ఏందది అంత పెద్దగా వచ్చింది, ఏందది?
గడ్డిరా బెర్ముడా గ్రాస్.
బెర్ముడా గ్రాసా దాని పేరు? అదా? కామెడీ చేస్తున్నావా? దాని పేరు అదా?
ఏ అదే బెర్ముడా ట్రయాంగిల్.
అంత చిక్కదా? ఇంకా అంత చిక్కని రహస్యం. ఈసారి డాలస్లో కూడా స్నో గట్టిగా పడ్డదండి. దానికే పైన అంతా మట్టి గట్టి పడిపోయి పిచ్చి పిచ్చిగా ఉండే. అందుకనే పైన ఉన్న మట్టి అంతా తీసేసి ప్రతి దాంట్లో మళ్ళీ ఒక రెండు మూడు బస్తాల మట్టి పోసినాం. ఇదిగోండి ఇదైతే ఆల్రెడీ అయిపోయింది. సో దీన్ని ఇట్లా కొత్త మట్టితోనే నింపేసినాం. ఇంక ఇప్పుడు మనం తెచ్చిన ఈ మొక్కలన్నీ కూడా మట్టిలోకి షిఫ్ట్ చేయాలి. కానీ నేను చెప్పినా కదండి ఒక మూడు నాలుగు రోజులు బాగా చల్లగా ఉండేసరికి మట్టిలో పెట్టలేదని. మరి ఎందుకో ఇంట్లోనే ఉంచినా అయినా సరే టమాటా మొక్కలు మాత్రం ఆగలేదు. నాలుగు మొక్కలకు నాలుగు మొక్కలు వడలిపోయి తర్వాత ఇంకా చనిపోయినాయి. బాధ అనిపించింది. నేను కొన్ని సెంటిమెంట్స్ గట్టిగా ఫాలో అవుతా అండి. పోయినసారి సోరకాయ మొక్క ఫస్ట్ పెట్టిన, అచ్చి రాలేదు తెలుసా. రెండు మొక్కలు పెడితే రెండు మొక్కలు బతకలేదు. అందుకని ఈసారి బీరకాయ మొక్కను ఫస్ట్ పెడదామని డిసైడ్ అయ్యి బీరకాయ పెడుతున్నా. ఇప్పుడు నేను ఏమేమి పెట్టిందంటే బీరకాయ, సోరకాయ, నేతి బీరకాయ, కాకరకాయ, దోసకాయ, ఈ ఐదు ఇటు సైడ్ పెట్టినా అండి. ఎందుకంటే ఇటు సైడ్ పందిరేసాము. సో ఇవంతా లాస్ట్ ఇయర్ అరేంజ్మెంటే. ఇప్పుడు మేము కొత్తగా కొంచెం మట్టేసినాం తప్ప ఇంకెక్కువేం చేయలేదు. బట్ ఈసారి ఏంటంటే కొత్తగా బెండకాయలు, దో చిక్కుడుకాయ, బీన్స్ ఇట్లాంటివన్నీ కూడా పెడుతున్నా. వాటి కోసం మళ్ళీ కొత్త ఫ్లవర్ బెడ్ వేయాల్సి ఉంది.
భూమి నీ ఎంగమ్మ, దీనికి చూడండి అప్పుడే ఏ డ్రెస్ వేస్తే ఆ డ్రెస్ మ్యాచింగ్ చెవుల కమ్మలు పెట్టాలి.
ఇది ఒకటి ఏంటంటే లాస్ట్ టైం మొక్కలు పెట్టినప్పుడు మూడు నుంచి నాలుగు మొక్కల వరకు కొంచెము పెరగగానే విరిగిపోవడం స్టార్ట్ అయింది. మరి ఇక్కడ కొంచెం గాలులు ఎక్కువనే వస్తాయి, వాటికా లేదా ఏమన్నా తింటుందా మాకు తెలియలేదు. బాధ అనిపించింది, ఇంత మంచిగా పెరిగినాక విరిగిపోతే ఎంత బాధ అనిపిస్తుందండి. అందుకనే ఈసారి ఇలా స్టిక్స్ ఆర్డర్ పెట్టేశామండి. వీటికి ఒక రింగ్ కూడా అటాచ్డ్గా వస్తుంది అన్నమాట. ఇదేంటంటే చెట్టుకు కొంచెం బలం వచ్చే వరకు ఈ స్టిక్స్ ఏమన్నా చేయూతనిస్తాయేమో అని ఆశతోని ఆర్డర్ పెట్టేశాము. చూడాలి మరి. ఈసారి ఏంటో అండి పురుగు వచ్చేసింది. మరి ఏం పురుగో ఏంటో. దోసకాయలు మంచిగా విత్తనాలు వేస్తే మొలకలు వచ్చినాయా.
మొత్తం తినేసింది.
ఇదిగోండి మొదట్లోకి తినేసినాయి. మరి ఇవి చీమలా లేకపోతే వామ్స్ అర్థం కావట్లా.
తిన్నది. ఇంగో ఇక్కడ కూడా ఆకులన్నీ తినేసింది చూడు. ఇంగో
ఇక్కడ చూడు, ఈడ దాకా తిన్నది.
అక్కడైతే అసలు మొక్కలు వచ్చినాయి రాలేదన్నట్టు చేసింది. నిన్ననే చూసిన నేను, అక్కడ కూడా చాలా మొక్కలు వచ్చినాయి. దోసకాయ మొక్కలు తినేసింది.
చీమలా లేకపోతే
తెలియడం లేదు అసలు.
సో ఇదండి మా మొక్కల గోల. మొక్కలు పెట్టినంతసేపు బాగానే ఉంటుందండి, పెట్టినాక వాటికి ఏమన్నా అయితే ఎంత బాధ అనిపిస్తుందో. ఇదే కాకుండా ఈసారి ఇంకా కూడా చాలా మొక్కలు పెట్టబోతున్నామండి. సో వాటి కోసం కూడా కొత్త ఫ్లవర్ బెడ్ వేయాలి. ఈ మొక్కలన్నీ మంచిగా నాటుకొని విపరీతంగా కూరగాయలు కాసేయాలని కోరుకోండి. అట్లనే మా మొక్కల వీడియో మీకు నచ్చిందా లేదా అన్న విషయం కూడా ఖచ్చితంగా చెప్పండి. Thank you so much for watching. I hope you enjoyed this video. మీకు వీడియో నచ్చినట్లయితే please please Swathi styles and వ్లాగ్స్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, meet you all soon with another super interesting video. ఉంటా మరే.